శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అవునండి, Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈ రోజున విడ్డూరమైనటువంటి విషయం, అత్యద్భుతమైనటువంటి వింతతో కూడినటువంటి ఆశ్చర్యపరిచేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి వాస్తవ కథ మీ ముందుంచుతున్నాను. వాస్తవ కథ. ఈ శీర్షిక పేరు ఋగ్వేదం శంకర శాస్త్రి మరణ శాసనం. శీర్షిక ఋగ్వేదం శంకర శాస్త్రి మరణ శాసనం. ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు బోల్డు మందిని మనం చూస్తూ ఉంటాం. భగవంతుడి సృష్టిలో సేమ్ డిటోగా ట్విన్స్ పుడతారు, కవల పిల్లలు. అలాగే విడివిడిగా చూస్తే మనిషిని పోలిన మనుషుల్ని చాలామందిని చూస్తాం. అలాంటి వ్యక్తే ఋగ్వేదం శంకర శాస్త్రి గారు. ఆయన ఋగ్వేదం శంకర శాస్త్రి గారు తన మరణ శాసనాన్ని సృష్టించటంలో, తన మరణ శాసనాన్ని లిఖించటంలో, తన మేధోమథనం నుంచి ఉద్భవించిన మరణ శాసనాన్ని మరి నిజంగా వ్యక్తపరచడంలో ఇటీవలే ఒక సంచలనాన్ని సృష్టించాడు. ఒక సంచలనం, అది బ్రాహ్మణ జాతిలో ఒక సంచలనం కలిగింది, ఇతర కులాల్లో ఒక సంచలనం కలిగింది, యావత్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగిన వార్త అది. అన్ని టీవీ ఛానల్స్ కేంద్రీకృతం అయిపోయినాయి ఆ మరణ శాసనం దగ్గర. అన్ని యూట్యూబ్ ఛానల్స్, జాతీయ అంతర్జాతీయ పత్రికా విలేకరులు, ఛానల్స్ వాళ్ళు అంతా కూడా కేంద్రీకృతం అయిపోయారు. ఏమైపోతుందా, ఏమవుతుందా ఈ సంఘటన, ఏమవుతుందా ఏమవుతుందా ఇప్పుడు పరిణామం, నెక్స్ట్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయా అని చెప్పేసేసి ఉత్కంఠ భరితంగా ఉంది. శంకర శాస్త్రి గారి మృతదేహం వద్ద ఆయన లిఖించదగిన మరణ శాసనం. ఆ మరణ శాసనాన్ని చూసి తట్టుకోలేక ఇంకా స్పృహదప్పి లేచి తెప్పరిల్లలేక ఉన్నటువంటి మరి కుటుంబీకులు, కొడుకులు, కోడళ్ళు, ఆయన బంధుగణం, మిత్రగణం నిశ్చేషులైపోయి ఉన్నారు. ఆ తెప్పరిల్లని తనంలో, ఇంకా స్పృహలోకి రాని తనంలో, మనం ఆ స్పృహలోకి రాని ఈ పరిస్థితుల్లో ఒక్కసారి శంకర శాస్త్రి గారి పూర్వ చరిత్రలోకి వెళ్దాం. ఋగ్వేదం శంకర శాస్త్రి గారి పూర్వ చరిత్రలోకి.
శంకర శాస్త్రి గారు సాదాసీదా మనిషి కాదండి, ప్రముఖ సంగీత విద్వాంసుడైన, కేవలం గాత్రంలోనే కాదు, మృదంగ వాయిద్యంలోనే కాదు, వీణ వాయించడంలోనే కాదు, వయోలిన్ వాయించడంలోనే కాదు, ఘటం వాయించడంలోనే కాదు, ప్రతి దాంట్లో కూడా నిష్ణాతుడు. అది బాల్యం నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన వారసత్వ సంపద. అలాగే ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుల్లాగా ఆరు అడుగుల బుల్లెట్ బుల్లెట్టు ఆరు అడుగుల ఎత్తుంటాడు. బ్రాహ్మణ్యం ఉట్టిపడేలా ఉంటాడు. విభూతి రేఖల చిన్నప్పటి నుంచి శివభక్తి పరుడు. మరి ఎలాంటి వ్యక్తి చక్కగా చదువు సంధ్యలు అన్నీ కూడా వంట పట్టుకొని బాగా చదువుకొని స్టేట్ గవర్నమెంట్ జాబులో ఒక గొప్ప డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారిగా పనిచేసి రిటైర్మెంట్ కూడా అయ్యాడు. ఆ తర్వాత ఆయనకి పెన్షన్ చనిపోయే వరకు కూడా దాదాపు ఎనభై ఐదు వేల రూపాయలు వచ్చేది. సాదాసీదాగా సజావుగా సాగిపోతుంది శంకర శాస్త్రి గారి రిటైర్మెంట్ లైఫ్. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. తన భార్య తాను సపరేట్గా ఒక చిన్న ఇంట్లో ఉంటూ ఉన్నా తనే కట్టుకున్నాడు ఆ ఇల్లు. కొడుకులు ముగ్గురికి మూడు ఇళ్ళు కట్టించేసి ఇచ్చేశాడు. కూతుళ్ళకి పంపవలసిన ఆస్తి పంపకాలు పనిచేశారు. మంచి పెళ్ళిళ్ళు చేశాడు. కుటుంబ పెద్దగా, ఒక తండ్రిగా తన కర్తవ్యాన్ని, తన బాధ్యతను నెరవేర్చుకొని హాయిగా విశ్రాంతి జీవితం తీసుకుంటున్న సమయంలో మరి శంకర శాస్త్రి గారి భార్య శ్యామల గారు పరమపదించారు ముత్తైదువుగా. మరి ఆ మణిద్వీపంలో అమ్మవారి సేవకు వెళ్ళిపోయారు. ఒంటరిగా ఉన్నా సరే తన పనులు తాను చేసుకుంటూ బతికేస్తున్నాడు ఇండివిజువల్గా. భార్య పుణ్యమా అంటూ వంట నేర్చుకున్నాడు, వంట చేసుకుంటూ బతికేస్తున్నాడు. కొడుకులు ఎప్పుడైనా వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. ఒకే ఊళ్ళో ఉంటారు కొడుకులు, ముగ్గురు కొడుకులు, మూడు రకాల జీవితాలు. చాలా ప్రయత్నాలు చేశాడు ఏమైనా ప్రభుత్వోద్యోగాల్లో చేరతారేమో అని చెప్పి. కానీ మరి వాళ్ళకి శ్రద్ధ ఉండాలి కదా, వాళ్ళకి అది రాత పెట్టి రాసి పెట్టి ఉండాలి కదా. ఎన్నో పరీక్షలకు ఎన్నో పరీక్షలకు అటెంప్ట్ అయినా వృత్తి ధర్మాల్లోకి వచ్చేటడికి ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లోనే సాదాసీదా, అలాగే అనుకూలమైనటువంటి భార్యలు, చక్కగా మనోళ్ళు మనోళ్ళు అంతా, తాత అంటే గౌరవం, నాన్న అంటే గౌరవం, మావయ్య గారు అంటే గౌరవం, అవన్నీ నిలబెట్టుకున్నాడు. Because వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడా ఉండలేదు కాబట్టి తన ఇంట్లో తాను ఇండివిజువల్గా ఉండటంతో మరి రోజులు సజావుగా సాగిపోతూ ఉండవు కదండి, రోజుల్లో కూడా మార్పు వస్తూ ఉంటుంది కాబట్టి. అట్లాగే మరి ఆల్ ఆఫ్ సడన్ ఒక అరవై ఐదు డెబ్భై ఏళ్ళు వచ్చే సమయం లోపల ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన రామభక్త హనుమాన్ శివభక్తుడు కాబట్టి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. గుళ్ళకెళ్ళిపోయి ప్రవచనాలు చేసేవాడు, గుళ్ళకెళ్ళిపోయి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేవాడు, భజనలు చేసేవాడు. అలాగే ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకొని నగర సంకీర్తనలు చేసేవాడు భక్తి పెంచడానికి. అనకూడదు కానీ తను ఉన్నటువంటి ఒక కాలనీ రూపురేఖల్ని మార్పించినటువంటి ఆది పురుషుడు ఆయన, ఆద్యుడు. ఆయన ఆ కాలనీకి అడుగుపెట్టినప్పుడు పది ఇళ్ళు కూడా లేవు. ఈ మూల నుంచుంటే ఆ మూల దాకా అంతా ఖాళీనే, ట్యాంక్ బండు కనబడుతూ ఉండేది. ఇప్పుడు మనం గౌతమ బుద్ధుడి విగ్రహం చూస్తున్నామే, అక్కడ దాకా కనబడుతూ ఉండేదంట. ఈ మూల నుంచి ఆ మూల దాకా చూస్తే నగరం పొలిమేరలు కనబడేవి. అలాంటి నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో కాదు దీన్ని అభివృద్ధి చేద్దాం అన్న ఆలోచనతో మెల్లమెల్లగా మెల్లమెల్లగా మిత్ర బృందానికి అక్కడ స్థలాలు కొనిపించి, తనే రిజిస్ట్రేషన్ చేయించి, ఇల్లు కట్టించి, ఒక అందమైన రూపాన్ని కలిగించి ఈరోజు ఒక హార్ట్ ఆఫ్ the city లాగా, role model of the colony లాగా తీర్చిదిద్దిన ఘనత ఆయనకి. కానీ ఏ రోజున చెప్పుకోలేదు ఆయన. అలా డెవలప్మెంట్ చేయటం, ఆధ్యాత్మిక చింతన, భజనలు ఇలాంటి సాగిపోయే ఆయన జీవితంలో అనుకోని ఊహించని మలుపు ఏంటంటే ఆయనకు పక్షవాతం రావటం. టోటల్గా ఎడమ చెయ్యి పార్షియల్, ఒక భాగం పార్శ్వం మొత్తం, తలలో ఆఫ్ the భాగం, ఆఫ్ the భాగమే ఆయన స్పృహలో ఉంటుంది తల. అలాగే నరాలు చచ్చుబడిపోయినాయి మెదడులో, ఎడమ చేయి ఎంత పడిపోయింది, ఎడమ కాలు మొత్తం, ఎడమ పార్ట్ మొత్తం కేవలం ఒక కాలు మాత్రమే కదపగలడు, మాట కూడా స్పష్టంగా లేదు, కుడి చేయి ఒక్కటే కదలిక. అటువంటి దుస్థితిని వచ్చేటప్పటికి ఏం చేయాలో తెలియలేదు. కొడుకులకు తర్జన భర్జనలు పెట్టుకున్నారు, ఏం చేయాలి ఇప్పుడు, నాన్నని పెట్టుకొని ఏం చేద్దాం, ఇంటికి తీసుకొచ్చి ఇంతవరకు ఆయన అంతటా బతుకు బతికాడు, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం. అబ్బో అంతర్జాతీయ సమావేశాలు ఏర్పాటు చేసి బుర్రలు గోక్కుంటూ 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 ఉండంగా వాళ్ళకేదో ఐడియా వచ్చింది.
సరే, వాళ్ళ పని మనిషి చెప్పింది, అయ్యా మీరేమనుకోనంటే మా బంధువు ఒకతను ఉన్నాడు, అమ్మాయి పేరు షహీద, వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి షహీద, మా బంధువు ఉన్నారు, మీరు మీ కులం కాదు మీ మతం కాదు, ముస్లిము, పేరు సలీం, మరి మీరు అనుమతిస్తే అన్ని కార్యక్రమాలు ఇలాంటివి ఇంట్లో అసిస్టెంట్గా చేస్తాడు, తనకి ఉపాధి కల్పించినట్టు అవుతుంది, కం కంటికి బిడ్డగా సంరక్షణగా చూసుకుంటాడు, కంటికి రెప్పలాగా మీ నాన్నగారిని అని చెప్తే, సరే ఎవరో ఒకళ్ళు కావాలి కదా, ఏదో ఒకటి చేయాలి, మేము ఉద్యోగాలకు వెళ్తాం, మా భార్యలు ఉద్యోగాలకు వెళ్తారు, పిల్లలంతా కాలేది పట్రా అని అన్నారు. సరే పట్టుకొచ్చి వాళ్ళకి నచ్చారు, కుర్రాడే, ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వినయం విధేయత, వంట కూడా చేసి పెడతాను సార్ నేను అని అన్నాడు. ఆహా అట్లాగా, సరే ఎవరైతే ఏంటి వాళ్ళలో వాళ్ళు అనుకొని సరే నాన్నకు నియమించారు గాడ్ ఫాదర్గా, నెలకి జీతం ఫిక్స్ చేశారు, అతను తృప్తికరంగా ఉండే విధంగానే తృప్తికరంగా. అది కూడా ఏంటి, శంకర శాస్త్రి గారికి ఎనభై ఐదు వేలు పెన్షన్ వస్తుంది, ఎనభై ఐదు వేల్లోనే ఆ డబ్బులు ఇచ్చి మిగతాది ఓం ఫట్ స్వాహ ఈ కొడుకులు పంచుకునే విధంగా పెట్టుకున్నారు. అది ఈ విషయం, అంతగానే ఏం లేదు అక్కడ గొప్పతనం. సరే పాపం అతను చేరిన దగ్గర నుంచి గత మూడు సంవత్సరాల్లో మూడున్నరేళ్ల బట్టు శంకర శాస్త్రి గారిని కన్న తండ్రిలాగానే చూసుకుంటూ ఆయన ఉదయాన్నే మల మూత్ర విసర్జనలు జరిగితే ఆ డైపర్స్ అన్నీ తీసి మళ్ళీ ఆయన చక్కగా తడిగుడ్డతో ఆయన తుడిచి స్నానం చేయించినట్టుగా చేసి ఆయనకి చక్కటి ఏర్పాట్లు చేసి, ఏ తలుపు చక్కటి ఏర్పాట్లు చేసి ఆయనకి ఆయనకి మొత్తం ఒక చక్కటి పసిబిడ్డలాగా తయారు చేసి రోజు వేల్టికి టిఫిను, వేల్టికి మందులు, వేల్టికి భోజనం, వేల్టికి నిద్ర అవన్నీ చేయించి రాత్రి దాకా కాచుకొని రాత్రి తొమ్మిది పదింటికి వెళ్ళొస్తానయ్య గారు అంటే వెళ్ళిరా అని చెప్పి ఆయన పార్షియల్గా ఒకవైపే ఒక భాగమే వచ్చింది కాబట్టి కాస్త మాట తడబడలే, చూపు తడబడలేదు, అలాగే చెయ్యి కుడి చెయ్యి బాగానే పనిచేస్తుంది కాబట్టి వెళ్ళిరారా రేపురా అని చెప్పేవాడు. అంతే, ఈ కొడుకులు వచ్చి పరామర్శించడానికి ఎవరు వచ్చేవాడు కాదు. దగ్గరికి తలుపులు వేసేసి తాళం నువ్వే పెట్టుకొని వెళ్ళు సలీం, మళ్ళీ రేపు పొద్దున్న నువ్వే తాళం తీ, నాకేమీ పర్లేదు, డైపర్స్ ఉంది కాబట్టి యూరిన్ మోషన్ వెళ్ళినా వెళ్ళిపోతానని. ఇట్లా మూడు సంవత్సరాలు చాలా అవస్థలు పడ్డాడు ఆయన. మోషన్ రానప్పుడు తానే చేయి పెట్టి మోషన్ తీయటం ఇవన్నీ ఎన్నోసార్లు చెప్పారు. నాన్నగారి పరిస్థితి బాగుండట్లేదండి, అసలు మోషన్ రావట్లేదు, అన్నం తినట్లేదు, అవన్నీ అవి జాగ్రత్త చూసుకోవాలి సలీం, నువ్వు పెద్ద వయసు కదా, ఆయనకి అరుగుదల శక్తి లేదేమో. అప్పుడప్పుడు వచ్చి నాన్న ఏంటి సంగతులు ఎలా ఉన్నా ఏదో చుట్టరికపు చుట్టంలాగా వచ్చి పలకరించేవాళ్ళు. ఆ ముగ్గురు కొడుకులు ఎక్కడ ఉండేవాళ్ళు, అక్కడ పక్క పక్కనే ఉన్నా సరే. ఆ కోడల సంగతి సరే, మామయ్య గారు పండగప్పుడు వచ్చి కొంచెం కూర్చొని మాట్లాడి వెళ్ళటం సరే, మనవాళ్ళు మనవరాళ్ళ దగ్గరకు వచ్చి అయిపోయేది. నాన్న ఏంటి పరిస్థితి, వాళ్ళు కావాలి, సలీం బాగా చూస్తున్నాడా లేదా నిన్ను, అది కావాలి మనకు ముఖ్యం, ఓకే నాన్న ఓకే నాన్న అని చెప్పి ఆ ప్రేమైనా ఎందుకు చూపిస్తున్నారంటే, మూడు ఇళ్ల పేర్లు వాళ్ళమ్మ పేరు మీదే ఉన్నాయి. ఇంకా అంటే చనిపోయిన భార్య పేరు మీదే శంకరశాస్త్రి గారు రాశారు. ఆవిడ చనిపోతూ ఉండగా ఆ హక్కులని నాకే చెందుతాయి, నా ఇష్ట ప్రకారం నేను ఎవరికైనా ఇవ్వచ్చు, నాది స్వార్జితం పిత్రార్జితం కాదు అని ఒక లింక్ ఉంది కాబట్టి ఆ ప్రేమే తప్ప, కపట ప్రేమే తప్ప ఏం లేదు వీళ్ళకి. సరే అయిపోయిందండి, ఓకే తొందరగా ముగించేసేస్తున్నాను. సరే అయిపోయింది. అలా చివరికి ఆయన పరిణామక్రమం మారుతూ ఉంటుంది కదా పాపం, నోరు కూడా పడిపోయింది, మాట పడిపోయింది. మెల్లమెల్లగా కుడివైపు కూడా పెరాలసిస్ పాకుతున్న టైంలో ఎందుకో తొందరపడ్డాడు, ఎందుకో తొందరపడ్డాడు. ఒకానొక సమయంలో సలీంని పిలిచాడు, సైగ చేశాడు, ఏదో రాశాడు, రాయాల్సింది రాసి గబాలను పిలి పిలిపించుకురా అన్నాడు. ఏదో మొత్తానికి సంథింగ్ is going on, అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ అది అలా వెళ్ళిపోయింది. సలీంతో మాట్లాడటం, డాక్టర్ని పిలవమంటాం, డాక్టర్కి ఏం చెప్పాలో చెప్పాలంటాం, మరి కొడుకు మీద కంప్లైంట్ చేశాడా లేకపోతే ఇంకేదైనా ఎవరినైనా పిలవమని చెప్పేవాడు, పలానా పేరు రాసి పలానా అంటే పిలిపిలు మాట్లాడుకోవాలని. ఈయన వెళ్ళి ఫోన్ నెంబర్ చేసి పలానా రమ్మన్నారంటే ఈయన వెళ్ళటం, వాళ్ళ బంధువులు వాళ్ళ స్నేహితులు అందరితో మాట్లాడారు. సరే ఆల్ ఆఫ్ సడన్గా మరి ఒక రోజున ఉదయాన్నే మరి సలీం చక్కగా టిఫిన్ పెట్టాడు, ట్యాబ్లెట్ ఇచ్చాడు, దొడ్లోకి వెళ్ళాడు. మామూలుగా వెళ్ళి మోషన్ అయినటువంటి దుప్పటిని తడిపి రావాలని తడిపి ఆరేసి వచ్చే లోపల ఆయన తలవాలు చేసేసి మరణించేసేసాడు శంకర శాస్త్రి గారు. సరే, హుటాహుటిన ఈ వార్త కొడుకులకి చేరేశాడు. నాన్న ఇలా అయ్యారండి, అయ్యో వచ్చారు, వచ్చే హడావిడి చేశారు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, నాన్న ఎక్కడైతే పోయాడో అక్కడే ఆ ఇల్లే కట్టి అక్కడే చేసేద్దాం, మన ఇళ్ళ దాకా మళ్ళీ తెచ్చి మనం మహిళలు ఇవన్నీ ఏంటి అనే ఏదో డిస్కషన్. మొత్తానికి అక్కడే ఎక్కడైతే శంకర శాస్త్రి గారు చని చనిపోయారో అక్కడ సరే తెలిసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నాన్న పోయాడని. సరే ప్రతి ఒక్కళ్ళు వచ్చి పరామర్శించడం, అయ్యో ఈ మీ నాన్న వేద వేదాంగ పండితుడు గొప్పవాడిని, నిజంగా మీ నాన్నని ముగ్గురు కొడుకులు జాతిరత్నాల్లాగా కనిపెట్టుకొని ముగ్గురు షిఫ్ట్ వారీగా మీ నాన్నని మంచి చెడు ఆరోగ్య విషయంలో మీ అమ్మని లేగానే మీ నాన్నను కూడా పసిపిల్లలాగా పసిబిడ్డలాగా డైపర్స్ మారుస్తూ చాలా సేవలు చేశారా అని ఆ క్రెడిట్లన్నీ వింటూ ఉంటే ఏడుస్తూ ఉన్నటువంటి సలీంకి మనసులోనే నవ్వు వచ్చింది. నవ్వుకున్నాడు. వాళ్ళు ముగ్గురు సలీం చూసి సిగ్గుపడి తల వంచుకున్నారు, ఏదో వాళ్ళు తప్పు చేశారు. కానీ వాళ్ళ పైకి మాత్రం అవును నాన్న ఏదో రుణం తీర్చుకున్నాం, మా వంతు మరి తీర్చుకోవాలి కదా నాన్నకని పరామర్శలు గిమర్శలు అన్నీ వస్తూ ఉన్నాయి. మొత్తానికి సంథింగ్ ఇంకా కార్యక్రమాలు జరగటానికి నాన్నకి ప్రక్రియల కోసం అని ప్యాకేజీ, మరి అంత్యక్రియలకి మరి ఐస్ బాక్స్ దగ్గర నుంచి వాహనంలో తీసుకెళ్ళి శ్మశానంలో చితిమంటల్లో చితయ్యేంత వరకు ప్యాకేజ్ మాట్లాడతారు కదా బ్రాహ్మణోత్తములతో డిస్కషన్స్ జరిగినా సరే ఏదో మొత్తానికి నాన్నకు వచ్చే పెన్షన్ డబ్బులు దాచిన ఏదో వాటితో అడ్జస్ట్మెంట్ ఏదో ఈ మొత్తానికి మాట్లాడుకుంటున్నారు, అన్నీ జరిగిపోతుంది. ఈ లోపల ఇది లాస్ట్ మలుపండి. ఈ లోపల పోలీసు ఉన్నతాధికారుల జీబు వచ్చి ఆగింది. కంగారు పడిపోయారు అందరు. పోలీసు ఉన్నతాధికారులు ఏంటి, పోలీస్ కమిషనర్ ఏంటి, అందరూ వచ్చారు. నాన్న గొప్ప పండితుడు కాబట్టి, నాన్న బాగా తెలుసు కాబట్టి, ఈ ఈ కాలనీ రోల్ మోడల్ కాబట్టి నాన్న మరి ప్రభుత్వ లాంఛనాలతో చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారు పంపించారేమో అనుకున్నారు. సరే అందరూ అనుకున్నారు. అందరూ వచ్చి సెల్యూట్ చేశారు ఆయనకి, శంకరశాస్త్రి గారికి. వీళ్ళు గర్వపడ్డారు, కొడుకులు మేమే కొడుకులు, ఆయాం మొదటి కొడుకు నేను రెండు అని ఇంట్రొడ్యూస్ చేశారు. ఓ ఐసి అలాగా అన్నారు. పోలీసులు అంతా రెడీగా ఉన్నారు. మరి పోలీస్ కమిషనర్ వచ్చారు, అందరూ వచ్చారు. ఈ లోపల ఒక చిన్న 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 మిడుగురు పురుగుల పురుగులాగా వస్తూ ఒక సమూహంలాగా వచ్చారు ముస్లిం నేతలంతా కలిసి. ముస్లిమ్స్ మొత్తం ముస్లింకి సంబంధించి ఇరవై మంది దాకా వచ్చారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోయారా, నాన్న కులాలకి మతాలకు అతీతుడు కదా, నాన్న అందరినీ సోదరభావంతో చూసేవాళ్ళు కాబట్టి ముస్లిం నేతలు వస్తున్నారు వావ్ అనుకొని స్వాగతం చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళు వచ్చారు. క్రిస్టియన్లు కూడా వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఓ ఈ జనం అది ఇదంతా మో శంకర శాస్త్రి గారికి ఉన్న పేరు ప్రఖ్యాతులు ఇవే అనుకొని ఆశ్చర్యపోతున్నారు. సరే ముస్లిమ్స్ వచ్చారు.
ముస్లిమ్స్ గురు పెద్ద వచ్చాడు, అందరూ వచ్చారు. ముస్లింల పద్ధతిలో సశాస్త్రీయంగా ఆయనకు జరగాల్సినటువంటి అంత్యక్రియల కార్యక్రమం ప్రారంభించాడు ముస్లింల గురువు గారు. అక్కడ ఆశ్చర్యపోయారు అందరూ, ఏంటి దౌష్ట్యం, ఏమిటి అన్యాయం, బ్రాహ్మణుడు ఆయన, మా నాన్న, ఏంటి మీరు ఏం చేస్తున్నారు, మీరు మీరు మామూలుగా చూడటానికి వస్తారని అంటే ఏంటి మీ కార్యక్రమాలు అనగానే పక్కకు దోసేశాడు ముస్లిం పెద్ద వాళ్ళ కొడుకుల్ని అందరినీ. ఎవరైతే ఆ కర్తృత్వం వహించాలనుకున్న బ్రాహ్మణుడు ఉన్నారే వాళ్ళని కూడా అంతే. అప్పుడు జేబులో ఇంచి పోలీస్ కమిషనర్ గారు ఒక అధికార పత్రం తీశారు, మరణ శాసనం, శంకర శాస్త్రి గారు రాసిన మరణ శాసనం. దాంట్లో ఏమున్నదంటే, ప్రియమైన నా కొడుకుల్లారా, అమ్మ చనిపోయిన తర్వాత నాకు పక్షపాతం వచ్చిన పక్షవాతం వచ్చిన తర్వాత మీరు నన్ను ఎలా చూశారో, ఎలా ట్రీట్ చేశారో, ఒక్కరైనా వచ్చి పలకరించిన పాపాన పోలేదు. నేను ఎంత అవస్థపడ్డాను నాకు తెలుసు. నన్ను ఒక సొంత కొడుకులా చూసుకున్నాడు సలీము, నన్ను ఆదరించాడు, ప్రేమించాడు, ఒక కొడుకుగా చూశాడు. నా మలమూత్రాలను తన చేతుల్లో తీసే తీసేసి బయటపడేశాడు, ఆదుర్దాపడ్డాడు, ఒక కన్న కొడుకులాగా ఉన్నాడు. నేను వాడిని స్వీకరించాను. వాళ్ళ మత పెద్దల్ని పిలిచి నేను ముస్లిం మతం స్వీకరిస్తాను, నేను ముస్లిం లాగానే స్వీకరించండి, నన్ను ఇలాగే ఉండనియండి, వాడు నా కొడుకు, వాడు నా కొడుకు కాబట్టి కొడుకు పద్ధతి ప్రకారం అతను ముస్లిం కాబట్టి ఎలా జరగాలో అంత్యక్రియలు మీ మీ మతంలో అలాగే జరిపించండి, నాకు ఆనందంగా ఉంటుంది, నా కొడుకు ఆనందం ఏం నాన్న అని అనిపించి సంతోషకరంగా వాళ్ళందరి మధ్యలో పోలీసు ఉన్నతాధికారులను పిలిపించి వాళ్ళ సమక్షంలో సాక్ష్యంగా పెట్టుకొని నా మరణ శాసనం రాసి ఇచ్చాను అని చెప్పి మీ నాన్న స్వయంగా ఇచ్చింది ఇదిగో, కాబట్టి మీరు ఎవ్వరు మాట్లాడటానికి వీల్లేదన్నాడు పోలీస్ కమిషనర్ గారు. నిశ్చేష్టత మొత్తం కూడా నివ్వెరపోయింది. శభాష్ అని మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ. చెంప పగిలిపోయేటట్టు అయిపోయింది కొడుకులకి వాళ్ళందరికీ కోడళ్ళ వాళ్ళకి చేసిన పద్ధతికి. ఇంకో పని చేశాడు శంకర శాస్త్రి గారు, నాకున్న మూడిళ్ళని సలీంకి రాసిస్తున్నాను, నా కొడుకు వాడే, ఇంకెవరూ లేరు నా కొడుకు అని ఆ వీలునామా కూడా తీసుకొచ్చి ఒక న్యాయశాస్త్ర కోవిదుడు ఆయన్ని పిలిపించి న్యాయశాస్త్ర అడ్వకేట్ రాయించినటువంటి వీలునామాన్ని కూడా ప్రొడ్యూస్ చేశారు పోలీస్ కమిషనర్ గారు. ఇదండి ఋగ్వేదం శంకర శాస్త్రి గారి మరణ శాసనం. శభాష్ అనిపించింది నెక్స్ట్ మరణ శాసనం. ఇలాంటి కొడుకులు ఉంటారు. తండ్రి బాగోగులు, తండ్రి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా, అసలు తండ్రినే పట్టించుకోకుండా, తండ్రి చనిపోయిన తర్వాత ఏదో మన వీళ్ళు కూడా మన డ్రామా కంపెనీ వాళ్ళు కూడా నటించనీయకుండా అలా నటించేసేస్తారు. మన డ్రామా కంపెనీలో సుప్రసిద్ధ సురభి నాటక కళా పరిషత్తు ఆర్టిస్టులు కూడా ఇలా నటించలేరు, వీళ్ళు నటించినట్టుగా అబ్బో కన్నీరు మున్నీరుగా ఏదో తెచ్చేసుకొని ఓ అని మిగతా వాళ్ళంతా పొగుడుతూ నాన్న బాగా చూసుకున్నాం మీ నాన్న అన్నట్టు అవును అన్నట్టుగా వీళ్ళందరికీ కూడా నీరు కార్పించాడు వాళ్ళ నాన్న చచ్చిపోతూ, చెమటలు పట్టించాడు, దడ పుట్టించాడు, మీ మాయరోగం కుదురుస్తున్నాను రా శాభాష్ రా ఆయన వెళ్ళిపోతూ అని చెప్పి చేశాడు ఆ శంకర శాస్త్రి గారు. మరి మరి ఋగ్వేదం శంకర శాస్త్రి గారి మరణ శాసనం కరెక్టా కాదా అన్నది మీరు ఆలోచించండి. ఇది వాస్తవంగా జరిగిన పరిస్థితి నేను మీ ముందుంచుతున్నాను. ఇక్కడ పేర్లు మారవచ్చు, ఇళ్ల పేర్లు మారవచ్చు, కుటుంబ సభ్యుల సంఖ్య తగ్గించవచ్చు, పెంచవచ్చు. బేస్ మాత్రం వాస్తవం. కొంచెం దానికి ఒక జోడించటం మాత్రం Naarumanchi చేశాడు. మరి Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈరోజు వచ్చిన మరి ఋగ్వేదం శంకర శాస్త్రి గారి మరణ శాసనం మీకు నచ్చితే శభాషని ఒక పుష్పం పెట్టండి, లేకపోతే థమ్సప్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ స్నేహితులకు కనువిప్పు కలిగే విధంగా ప్లీజ్. స్వస్తి భవదీయుడు Naarumanchi.